దినమనిలాంగుడైన హిమదీప్తియు ప్రాయము తప్పు నాతియున్ వనరుహ శూన్యమౌ కొలను వర్జిత రూపు నిరక్షరాస్యమున్ ధనపరుడైన రాజు సతతంబును లేమిని కుందు సాధువున్ జనపతి చెంత దుర్జనుడు శల్యములేడివి నా మనంబునన్. చంద్రుడు మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించేవాడు. రాత్రిపూట తన చల్లని కిరణాలను వెదజల్లుతూ ఆహ్లాదాన్ని కలిగిస్తాడు. కానీ పగటిపూట తేజోవిహీనుడై వెలవెలబోతూ మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించకపోగా బాధనే కలిగిస్తాడు. యవ్వనంలో ఉన్న కామిని మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కానీ యవ్వనం పోయిన స్త్రీ మనస్సుకు బాధనే కలిగిస్తుంది. కొలంలో నిండుగా తామరలు ఉన్నప్పుడే అది హృదయానికి ఆనందాన్ని కలిగిస్తుంది. కానీ తామరలు లేని కొలను హృదయానికి బాధనే కలిగిస్తుంది. శరీర సౌందర్యం ఎంత ఉన్నా చదువు రాకపోతే వాడు మనస్సును ఆకర్షించలేడు. సౌందర్య సహితమైనటువంటి విద్య లేనివాడు ఎంత అందగాడైనా అతడు మనస్సుకు బాధనే కలిగిస్తాడు. ఎప్పుడూ ధనం మీద ఆసక్తి ఉండే రాజు ప్రజలను కష్టపెట్టి వారి నుండి ఏదో ఒక విధంగా ధనాన్ని లాగడానికే ప్రయత్నిస్తాడు. కానీ వారి దుఃఖాలను తొలగించడానికి ఆసక్తి చూపడు. అలాంటి రాజు కూడా బాధాకరుడే. సజ్జనుడు ధనవంతుడై సుఖ సంతోషాలతో ఉన్నప్పుడే మనం ఆనందిస్తాం. కానీ అతడు దారిద్ర్యంతో బాధపడుతుంటే ఆ స్థితి నిజంగా మనకు బాధాకరంగానే ఉంటుంది. కొందరు ప్రభువు దగ్గర చేరి వారికి లేనిపోనివి చెప్పి ఇతరుల కార్యాలకు విఘాతం కల్ కలిగిస్తుంటారు. ఇలాంటి దుర్జనుల వల్ల సజ్జనులకు ఎంతో అపకారం కలుగుతుంది. కనుక ఇలాంటి వారుకు మనను మనశ్శల్యంగా బాధిస్తూనే ఉంటారు. దుర్జనుడు హృదయశల్యంలాగా ఎప్పుడూ భరింపశక్యంగాని దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటాడన్న విషయాన్ని కవి చక్కగా ఈ పద్యంలో వివరించాడు.